నా పేరు చల్లి దుర్గాప్రసాద్ అండి. మాది కాటవరం, సీతానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. మేము మహీంద్రా yuvo టెక్ ప్లస్ తీసుకుని ఒక ఆరు నెలలు అయిందండి. ట్రాక్టర్ మాకు అన్ని విధాలుగా కూడా చాలా బాగుంది. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మేము మహీంద్రా తప్ప వేరే ట్రాక్టర్ వాడట్లేదు. మహీంద్రా ఎందుకు వాడుతున్నామంటే ఆయిల్ మైలేజ్ కానీ, తర్వాత దాని పనితనం కానీ అది అంతా వేరుగా ఉంటుందండి ఇతర ఇతర ట్రాక్టర్లతో పోలిస్తే. ఈ ట్రాక్టర్ వచ్చేసరికి మాకు ప పడి దమ్ము రోటావేటర్ వేసుకోవడానికి, బేలర్ గడ్డి కట్టలు కట్టుకోవడానికి కానీ మైనర్ రిపేర్లు కూడా లేవండి. బండి తోలడానికి కూడా క కన్వీనియంట్గా ఉంటుంది బండి. మేము దమ్ములు దుక్కులే కాకుండా దీన్ని బేలర్కి కూడా ఉపయోగించామండి. బండి అది సెపరేట్ క్లచ్ లివర్ ఇవ్వడం వల్ల వెనకమాల జామ్ పడి పడుతుంది అనేటప్పటికి దాన్ని జస్ట్ ఇలా అంటే ఆ మిషన్ ఫ్రీ అయిపోయింది మాకు. దానివల్ల ఏమైందంటే మిషన్ పాడవకుండా ఆ లివర్ బాగా సహాయపడింది. ఫుల్ వీల్స్ బట్లర్ కూడా మీడియం తరుల్లో, మీడియం గేరు థర్డ్ గేర్లో వెళ్ళిపోయేదండి. చాలా బాగుంది బండి. టైర్లు కూడా కొంచెం ఎయిట్లు ఇవ్వడం వల్ల ఈ ఎదర పట్టు కూడా బాగుంది. సీట్ కంఫర్ట్, ఆ స్టీరింగ్ అది ఏదో కార్లో కూర్చున్న ఫీలింగ్ కలుగుతుందండి. పొద్దున్న సాయంకాలం వరకు డ్రైవ్ డ్రైవర్ కూడా అసలు అలసటగా ఫీల్ అవ్వడం. Five eight five tech plus వచ్చేసరికి మీడియం గేర్లో ఏ పని అయినా మీడియం గేర్లో చేసేస్తుందండి. వారంటీలు కానీ సర్వీస్ చేయడానికి కానీ చాలా స్పీడ్గా ఉంటారు. ఎనిమిది గంటలైతే ఫోన్ చేయండి, మేము వచ్చి చేంజ్ చేస్తాం, మీరు రావసరం లేదు, మేమే మీ ఇంటి దగ్గరికి వచ్చి ఆయిల్ ఇంజన్ మారుస్తాం. కస్టమర్ చాలా కేర్గా చూసుకు చూస్తున్నారండి. దేనికైనా ఏ పనికైనా Mahindra Yuvo tech plus five eight five మగోడు ట్రాక్టర్ అండి.